Hi, hello, welcome to Aadab Hyderabad. నేను జర్నలిస్ట్ సాయి. తెలుగు రాష్ట్రాల్లో మాజీ ముఖ్యమంత్రులైన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ మధ్య బలపడుతున్న బంధం రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడే వీరి మధ్య మంచి స్నేహబంధం మొగ్గతొడిగిన తాజా పరిణామాల మధ్య ఒకరికొకరు సహకరించుకోవాల్సిన పరిస్థితుల్లో రాజకీయాల్లో ఎటువంటి మలుపులు చోటు చేసుకున్నాయనే ఉత్కంఠ రేగుతుంది. ప్రస్తుతం పొత్తు రాజకీయాలకు దూరంగా ఉంటున్న జగన్, కేసీఆర్ భవిష్యత్తులో పొత్తు పెట్టుకొని పనిచేస్తారా, లేక ఒకరికొకరు అండగా నిలుస్తూ ఎవరికి వారే రాజకీయంగా పావులు కదుపుతారనే చర్చ ఎక్కువగా జరుగుతుంది. 2 రోజుల క్రితం ఏపీ మాజీ సీఎం జగన్ రెడ్డి జన్మదిన సందర్భంగా తాడేపల్లిలో వైసీపీ కార్యాలయం వద్ద వెలసిన పోస్టర్లలో కేసీఆర్, కేటీఆర్ ఫోటోలు పెట్టడం, అదేవిధంగా ఎన్నడూ లేనట్లుగా హైదరాబాద్లో కూడా జగన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం కూడా రాజకీయంగా ఆసక్తికరంగా మారిందంటున్నారు. తాజా పరిణామాలతో మాజీ సీఎంలు జగన్, కేసీఆర్ మధ్య స్నేహం బలపడిందనే సంకేతాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. దాదాపు 2 ఏళ్ల విరామం తర్వాత మీడియాతో సుదీర్ఘంగా మాట్లాడిన తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తన స్వరాష్ట్రం కన్నా ఏపీ వ్యవహారాలపైన ఎక్కువగా మాట్లాడడం కూడా కొత్త సందేహాలకు తావిస్తుంది. అయితే ఈ సరికొత్త రాజకీయం వల్ల ఎవరికి ప్రయోజనం అన్న చర్చ జరుగుతుంది. ఏపీలో అధికార పార్టీ టీడీపీని తీవ్రంగా వ్యతిరేకించే కేసీఆర్ ఎక్కువగా ఏపీ వ్యతిరేక భావజాలంలోనే రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీని వెనకేసు రావటమో లేక ఆ పార్టీని బలపరచడం వల్లనో కేసీఆర్ కు రాజకీయంగా ఏమన్నా ప్రయోజనం ఉంటుందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో రాజకీయంగా ఎదురెదుతున్న బీఆర్ఎస్ దేశంలో తటస్థ రాజకీయాలను ఎంచుకుంది. ఇండియా కూటమిలోని కాంగ్రెస్ పార్టీకి విపక్షంగా ఉన్న బీఆర్ఎస్ అటు బీజేపీకి దగ్గరగా లేకపోతుంది. ఇక మూడో ప్రత్యామ్నాయం కూడా లేక తెలంగాణలో ఒంటరిగా మిగిలిపోయింది. ఇటు ఏపీలో వైసీపీ కూడా ఇదే పరిస్థితి. ఎన్డీఏ కూటమి వల్ల అధికారం కోల్పోయిన వైసీపీ రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్ చేతులు కలిపే సాహసం చేయలేకపోతుంది. అదే సమయంలో తర్జన భర్జన పడుతుంది. టీడీపీ వ్యతిరేక భావజాలంతో ఇరు పార్టీల కేడర్ ఒక్కటిగా మాట్లాడుతున్న రాజకీయంగా ఎదురయ్యే పరిణామాలు అంచనా వేసిన తర్వాతే బీఆర్ఎస్ తో బహిరంగ దోస్తీ చేయాలని పార్టీ నేతలు సూచిస్తున్నారు. పార్టీ అధినేత జగన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వేసిన ఫ్లెక్సీపై రాష్ట్రంలో ఎలాంటి చర్చ జరుగుతుందన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలని పలువురు సూచిస్తున్నారు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తన రాజకీయం కోసం ఎవరినైనా వాడుకుంటారని, తెలంగాణ భావజాలను రగల్చడానికి ఆయన చంద్రబాబును బూచిగా చూపుతున్నారు అంటున్నారు. ఇదే సమయంలో చంద్రబాబు వ్యతిరేక రాజకీయాలు చేస్తున్న వైసీపీని కేసీఆర్ వాడుకునే ప్రయత్నం చేసినట్టు చెప్తున్నారు. వైసీపీ ద్వారా కేసీఆర్ కు ప్రయోజనం తప్పితే ఆయన ద్వారా వైసీపీకి ఎలాంటి మేలు ఉండదని పార్టీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. మాజీ సీఎం జగన్ రెడ్డితో సత్సంబంధాలు కొనసాగించడం వల్ల తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం కేసీఆర్ కు దగ్గరే పరిస్థితి ఉందని, కానీ కేసీఆర్ వల్ల ఏపీలో ఏ వర్గం జగన్ కు దగ్గరే అవకాశం కనిపించలేదని అంటున్నారు. అదే సమయంలో రాష్ట్ర విభజనకు కారణం కాంగ్రెస్ ను ద్వేషిస్తున్న మాదిరిగానే కేసీఆర్ ను మెజార్టీ ప్రజలు చితరించుకుంటున్నారు. అది గమనించకుండా కేసీఆర్ రాజకీయ వ్యూహాల్లో వైసీపీ ఇరుక్కుంటే అసలుకే ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది.